Hi friends, welcome to Vani home style foods. Good morning friends, అందరూ బాగున్నారా? ఈరోజు పాలకూర పెసరపప్పు ఎలా తయారు చేసుకోవాలో వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి ఫ్రెండ్స్. మీరు బెల్ గంట నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ పాలకూర పెసరపప్పు చపాతీలోకి కానీ పూరీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుంది ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి, ఒక మూడు పాలకూర కట్టలు, మీడియం సైజ్ అండి, చాలా చిన్నగా కట్టారు వాళ్ళు. ఒక టమాటో, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం పులుపుదనం కోసం కొంచెమే చింతపండు అండి, మిర్చి పౌడర్, పసుపు, సాల్టు, ఒక ఎల్లిగడ్డ అండి, నేను పాయలు చేసి పెట్టుకున్నాను ఇలా ఒక ఎల్లిగడ్డ మొత్తం, ఒక మూడు ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు, ఒక మూడు స్పూన్ల ఆయిల్. ఇప్పుడు తీసుకున్న పెసరపప్పును ఇలా ఒక పెద్ద క గిన్నెలోకి వేసుకొని అందులోకి వాటర్ పెట్టుకొని వాటర్ వేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇది మనం షాప్లో నుండి తెచ్చుకుంటాం కదా, అందుకే కడుక్కోవాలి. ఇసిరిన పప్పు కాదు కదండి, మనం ఇంట్లో ఇసిరిన పప్పు అయితే కడగనవసరం లేదు. ఇలా ఒక రెండు సార్లు మంచిగా వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే డస్ట్ లాంటిది ఉంటుంది. ఇలా వాటర్ మొత్తం కడిగి తీసివేశాక ఇప్పుడు ఆ పప్పును, కడిగిన పప్పును ఒక గంజిలోకి వేసుకోవాలి. నేను గ్యాస్ పై గంజి పెట్టించుకున్నాను, ఆ గంజిలోకి ఈ పప్పును వేసుకోవాలి. పప్పు హాఫ్ కప్పు కాబట్టి నేను రెండు కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. హాఫ్ కప్పుకు రెండు కప్పుల వాటర్ తీసుకుంటే పప్పు చాలా మెత్తగా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ పప్పులోకి నేను వాటర్ తీసుకుంటున్నాను. ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. రెండు కప్పులు అయితే చాలా మెత్తగా ఉడుకుతుంది, బాగుంటుంది పప్పు. ఇలా రెండు కప్పుల వాటర్ తీసుకున్నాక అందులోనే ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఆ గంజిపై మూత పెట్టి గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పది నిమిషాలు అలాగే ఉంచి ఉడికించుకోవాలి. నేను ఇంతలో పాలకూర కట్టలు శుభ్రంగా తీసుకొని కడుక్కొని కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా పప్పు ఉడుకుబట్టి ఉంటుంది. ఇలా మరుగుతూ ఉంటుంది. వాటర్ వాటర్ మరుగుతుంది మరుగుతుంది కానీ పప్పు మాత్రం ఇంకా ఉడకదండి ఇప్పుడే. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న టమాటాను వేసుకుంటున్నాను. ఈ పాలకూర కట్ చేసుకున్నప్పుడు టమాటా పచ్చిమిర్చి కూడా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటా వేసుకున్నాక అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాక కడిగి కట్ చేసి పెట్టిన పాలకూరను వేసుకోవాలి. ఒక కప్ అయిందండి. ఆ కప్పు పాలకూరను ఈ పప్పులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం పాలకూర వాటర్లో పప్పులో కలిసే వరకు కలుపుకోవాలి. పాలకూర వాటర్లో కలవాలి అన్నట్టు. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాక ఒక నిమిషం పాటు ఇలా గంట పెట్టి ఉంచితే పప్పు పొంగదు ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోనే చింతపండు రవ్వలు కడిగి పెట్టుకున్నాను. వాటిని అలాగే వేసుకున్నాను ఫ్రెండ్స్, రసం తీయకుండా అలాగే రవ్వలాగే వేసుకున్నాను. పప్పులోనే ఉడికిపోతాయి, మనకేం ఏర్పడవు. ఇప్పుడు చింతపండు రవ్వలు వేసుకున్నాక మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించాను. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతూ ఉంది. ఇలా ఉడుకుతున్న పప్పును ఇలా మొత్తము ఒకసారి కలుపుకున్నాను. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాది. ఇప్పుడు ఇందులో మిర్చి పౌడర్ వేసుకోవాలి. నేను టీ స్పూన్తో ఒక రెండు స్పూన్లన్నర మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. మీరు స్పైసీ తక్కువగా కావాలనుకునే వాళ్ళు కా మిర్చి పౌడర్ కొంచెం తక్కువగా వేసుకోండి. మేము కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి రెండు స్పూన్లన్నర వేసుకున్నాను. మిర్చి పౌడర్ వేసుకున్నాక ఇలా మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే పప్పులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్నర సాల్ట్ వేసాను, మీరు చూసి వేసుకోండి. సాల్ట్ వేసుకునేటప్పుడు మీరు ఎంత తినగల తినగలరో అంత వేసుకోండి.
సాల్ట్ ఎక్కువైతే ఇబ్బంది పడతాము, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకున్నాక ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు ఉడికాక మూత తీసి ఇలా పప్పును మొత్తం కలుపుకోవాలి. పప్పు ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయేదండి. నేను గ్యాసు మీడియంలో పెట్టుకొని చేస్తున్నాను, హైలో పెడితే పప్పు పొంగుతుందని. పప్పు చేసేటప్పుడు పొంగనివ్వద్దండి, పప్పు పొంగితే పప్పు టేస్టీగా ఉండదు, పప్పు రుచిగా ఉండదు. పప్పు పొంగనివ్వకుండా చూసుకోవాలి. పప్పు పొంగకూడదంటే అందులో గంట వేసుకొని ఉంచుకోవాలి గంజిలో. ఇప్పుడు నేను కలుపుకొని మూత పెట్టుకున్నాను. ఒక ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే ఇలా పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తము నేను గంట వెనకాల ఇలా అంటూ కలుపుకుంటున్నాను, ఎందుకంటే పప్పు కొంచెం నలిగినట్టు అవుతుంది. నేను ఈ పప్పును రుబ్బనండి, ఇలా గంటెతో అంటూనే కలుపుతాను. బాగా మెత్తగా కూడా ఉండకూడదు పాలకూర పప్పు. పెసరపప్పు కదా, ఇలా కొంచెం బరుకు బరుకుగా ఉంటేనే బాగుంటుందండి. ఈ పాలకూర పప్పు చపాతీలకు కానీ పూరీలకు కానీ దోశలకు కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆకుకూరలు బెస్ట్ అండి నాన్ వెజ్ కన్నా. అప్పుడప్పుడు ఇలా వట్టి ఆకుకూరలు కాకుండా పప్పులో వేసుకొని కూడా చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఎలా కలుపుకున్నాక మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిచ్చాను. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పప్పు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయాది. ఇప్పుడు దీన్ని మొత్తము ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటున్నాను. నేను పప్పు రుబ్బ రుబ్బనండి, అందుకే గంటతో ఇలా వెనుకకు ఇలా ఇలా అంటూ కలుపుతూ ఉడికించుకుంటున్నాను. ఇలా గంటతో అంటూ అంటుంటే అది పప్పు నలిగిపోతుంది. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక పప్పును తీసి పక్కకు పెట్టుకున్నాను. పప్పు నైంటీ పర్సెంట్ వరకు ఉడికేదండి. ఇప్పుడు పప్పు పక్కకు పెట్టుకున్నాక అదే గ్యాస్ పైన చిన్న కడాయి పెట్టుకున్నాను. కడాయి కాస్త వేడయ్యాక అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ ఏమి పట్టదండి, రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంతలో నేను కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ తీసుకొచ్చుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైపోయిందండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోనే నేను ఆయిల్ వేడైందా లేదా అని అలా చేపెట్టి చూశానండి, ఏమనుకోకండి. ఇలా వేడి తగిలితే ఆయిల్ వేడైనట్టు నేను అలా చూసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది కాబట్టి అందులో జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. జీలకర్ర ఆవాలు వేసుకున్నాక ఒక నిమిషం పాటు అవి చిటపటలాడనివ్వాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడాక అందులోనే ఒక మూడు ఎండుమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి. గ్యాస్ నేను సిమ్లో పెట్టుకొని చేసుకుంటున్నానండి. ఇలా ఎండుమిర్చి వేగే వరకు వేయించుకొని అందులోనే నేను ఇంతకుముందు ఎల్లిగడ్డ ఒలిసి పెట్టానండి. ఎల్లిగడ్డను పొట్టు తీసి కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కచ్చపచ్చగా దంచిపెట్టిన ఎల్లిపాయ ముద్దను ఈ ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు ఎల్లి వెల్లిపాయ పేస్టును మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ప ఎండుమిర్చి కానీ వెల్లుల్లి కానీ చాలా బాగా వేగిపోయాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో ఉంచుకొని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు చాలా వరకు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే నేను కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కాస్త చిటపటలాడుతుంది. కరివేపాకు కాస్త చిటపటలాడాక ఇలా కలుపుకొని ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఒకసారి ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు ఈ కడాయిని తీసి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ అదే గ్యాస్ పై నేను పప్పు గంజి పెట్టుకుంటున్నాను. గ్యాస్ ఆఫ్ చేసుకోలేదండి. పప్పు గంజి పెట్టుకొని ఆ పప్పు మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు అందులోనే పప్పులోనే ఇంతకుముందు నేను తాలింపు పెట్టుకున్న ఆయిల్ వేసుకుంటున్నాను. తాలింపు ఇలా వేసుకుంటుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. పప్పు అప్పుడే తినాలి అనిపిస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది పప్పులో తాలింపు వేస్తుంటే. ఇప్పుడు ఇలా తాలింపు మొత్తము పప్పులో కలిపాను. ఇలా కలిపి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ ఉడికించుకున్నాను. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా పప్పు హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోయిందండి. చాలా బాగుంటుంది పప్పు, చాలా రుచిగా ఉంటుంది. చపాతీలకు కానీ ఇడ్లీకి కానీ పూరికి కానీ చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆకుకూరలు అంటే పిల్లలు తినరు కదండి, ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది. నేను మూత పెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. ఈ పెసరపప్పు పాలకూర తయారీ విధానం మీకు కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతకుముందు మీరు చేసుకున్నట్లయితే కామెంట్లో నాకు చెప్పండి ఏ విధంగా చేసుకున్నారో, ఏమైనా పొరపాట్లు ఉంటే నాకు చెప్పండి, నేను సర్దిద్దుకుంటాను. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you friends. Like కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి ఫ్రెండ్స్. బెల్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. Bye friends.